సినీ నటుడు Jr Entear తన వ్యక్తిగత హక్కులకు భంగం కలిగిస్తున్నారంటూ కొందరిపై చర్యలు తీసుకోవాలని ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. సోషల్ మీడియా సంస్థలను విచారించి 3 రోజుల్లో చర్యలు తీసుకోవాలని న్యాయస్థానం ఆదేశించింది. ఈ వార్త ప్రస్తుతం టాలీవుడ్లో చర్చనీయాంశంగా మారింది. సోషల్ మీడియాలో కొందరు తన వ్యక్తిగత హక్కులకు భంగం కలిగించేలా వ్యవహరిస్తున్నారని, వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ప్రముఖ సినీ నటుడు Jr Entear ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. Jstis Mnmet Pretm Simg Arora ఈ పిటిషన్పై విచారణ చేపట్టారు. 2021 IT నిబంధనల ప్రకారం సదరు ఖాతాలపై విచారణ జరిపి 3 రోజుల్లోగా చర్యలు తీసుకోవాలని న్యాయస్థానం సోషల్ మీడియా సంస్థలను ఆదేశించింది. తదుపరి విచారణను డిసెంబర్ 22కు వాయిదా వేసింది. వామ్మో! ట్రైలర్తోనే భయపెట్టారుగా. Raju weds Rambai hero horror cinema trailer release. గతంలో టాలీవుడ్ స్టార్ హీరోలు చిరంజీవి, నాగార్జున సైతం న్యాయస్థానాలను ఆశ్రయించారు. తమ అనుమతి లేకుండా పేరు, ఫోటో, వీడియోలు ఉపయోగించడం, ట్రోల్ చేయడం లాంటివి చేయకూడదని ఆదేశాలు తెచ్చుకున్నారు. ఇక సినిమాల విషయానికి వస్తే, ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఎన్టీఆర్ డ్రాగన్ అనే చిత్రంలో నటిస్తున్నారు. ప్రస్తుతం ఈ చిత్ర షూటింగ్ శరవేగంగా జరుగుతుతోంది. వచ్చే ఏడాది జూన్లో ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. సెలబ్రిటీల వ్యక్తిగత భద్రతపై Jr Entear తీసుకున్న ఈ చర్య ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. Nyaysthanm Adeshalu సోషల్ మీడియా వినియోగంలో బాధ్యత అవసరాన్ని నొక్కి చెబుతున్నాయి. ఎన్టీఆర్ అభిమానులు ఆయన కొత్త సినిమా కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.